కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అమలు చేస్తున్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కార్యక్రమంలో భాగంగా సారంగాపూర్ మండలం నాగునూరు గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో నిర్మించిన పల్లె దవాఖానను ప్రారంభించి మొక్కను నాటారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. అనంతరం గ్రామంలో ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు పదిహేడు లక్షల అరవై వేలతో సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా Jagtial నియోజకవర్గానికి పద్నాలుగు పల్లె దవాఖానాలు మంజూరయ్యాయని అన్నారు. మెడికల్ కాలేజీ గత ప్రభుత్వంలోని పాత బకాయిలు ఇరవై కోట్లు మంజూరు చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. Jagtial కు రెండు వందల మూడు కోట్లతో నూతన ఆసుపత్రి మంజూరు చేయడం జరిగిందని, ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన పునరుద్ఘాటించారు.
అమరావు రచన మనవాళ్ళ వయసా ఇవే వస్తాయి మేడం, ఇవే వస్తాయి. మాట్లాడే ఎన్నిసార్లు ఇటు వెనక ఒక్కడు ఎవరు ఎట్లుంటే అట్లా వెనకకు దుక్కుంటారు.
సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో.
ఈ యొక్క సారంగాపూర్ మండలంలో ఉన్నటువంటి పది సబ్ సెంటర్లలో తొమ్మిది సబ్ సెంటర్లు కూడా పల్లె దవాఖానాలు కూడా మార్చబడినది. వాటికి కూడా ఎంఎల్హెచ్పి మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ను కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ కూడా ఒక B S C nursing qualified mid level health provider ఉంది. ఇద్దరు ఏఎన్ఎంలు ఉన్నారు, ఆశాలు ఉన్నారు. మీకు సంబంధించినటువంటి టెస్టులు కూడా కొన్ని టెస్టులు ఇక్కడే చేయడం జరుగుద్ది, దయచేసి గమనించండి. అదేవిధంగా బీపీ షుగర్ పేషెంట్లకు కూడా ఈ సెంటర్లోనే రెగ్యులర్గా మందులు ఇస్తారు, వాళ్ళకి టెస్టులు కూడా చేయడం జరుగుద్ది. మిగతా ఏవైనా ఓపీ నొప్పులకు కానీ జ్వరాలకు కానీ అన్నిటి కూడా ఇక్కడ మీకు వైద్యం జరుగుద్ది. ప్రజలందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా దీని సేవలు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన శ్రద్ధతోని ఈ యొక్క సబ్ సెంటర్లు కావాలని చెప్పి వాళ్ళు శాంక్షన్ చేసుకుని వచ్చారు. వాడి ఇప్పుడు శాంక్షన్ అయిన తర్వాత ఉపయోగించుకోవడం మన బాధ్యత. దానికి సంబంధించినటువంటి ఎక్కువ ఈ స్టాఫ్ కూడా మన దగ్గర ఉన్నారు కనుక దయచేసి అందరూ గమనించి మా యొక్క సర్వీసులను ఉపయోగించుకోండి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను సార్. Thank you sir.
చాలా సంతోషం. ఈరోజు ఒక వైద్యునిగా ఉండి ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదంతో రెండోసారి గెలిచిన తర్వాత సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం, Jagtial నియోజకవర్గానికి వచ్చినన్ని పల్లె దవాఖాన్లు డబ్బులతో సహా చుట్టుపక్కల ఏ నియోజకవర్గంకి రాలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. సహకరించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా మీ అందరి పక్షాన నా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేను చాలాసార్లు చెప్పిన, వాళ్ళు వీళ్ళు విమర్శిస్తుంటే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాడు గట్టెట్లా గిట్టెట్లా అంటే నేను ఎక్కువ మాట్లాడలే, నా పనులే జవాబు చెప్పుకుంటా పోతాయని చెప్పి చెప్తా ఉన్నాం. నిన్న కూడా పోయి ఎక్కడెక్కడికల్లా వచ్చి కోరుట్ల కాడ నూరు ఇండ్లు కట్టిన వాళ్ళు కూడా నిన్న వచ్చి వేల ఇండ్లు కడితే తిరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, మాజీలైన వాళ్ళు ఉన్నారు. మూడు సో వాటికి నేను జవాబు ఈ రకంగా అభివృద్ధి పనులు ఏదైతే చేస్తున్నామో వాటి ద్వారా చెప్తా ఉన్నా. ఇవాళ అందరి అభిమానంతో, సహకారంతో, అధికారులతోటి సమన్వయం చేసుకుంటూ ప్రత్యేకంగా Jagtial నియోజకవర్గాన్ని ముందరకు తీసుకెళ్తున్నాం. Jagtial జిల్లా కేంద్రం అయింది, మరి వైద్యపరంగా ఇంకా ముందుకు వెళ్ళాలి. అటువంటి సందర్భంలో గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు Jagtial మెడికల్ కాలేజ్ ఆగిపోయే పరిస్థితి ఉన్నదంటే ఇరవై కోట్ల రూపాయలు వెంటనే కాంట్రాక్టర్కు పాత ప్రభుత్వ బకాయిలు కూడా మంజూరు చేశారు. చేసి అదనంగా రెండు వందల మూడు కోట్ల రూపాయలు రెండు వందల ముప్పై పడకల ఆసుపత్రికి Jagtial కు మంజూరు చేసిన సందర్భంగా చెప్తున్నాం. అది ఒకవైపు నాలుగైదు జిల్లాలకు పనికి వస్తుంది. ఇటు మంచిర్యాల, ఇటు నిర్మల్, పెద్దపల్లి, ధర్మారంకెళ్ళి కావచ్చు, నవలకొండ దాటితే కొద్దిగా వెంకటాయపల్లి దాటిందంటే కరీంనగర్ వాళ్ళు ఇటు వచ్చుడైనా. ఈ రకంగా Jagtial జిల్లాకు నియోజకవర్గానికి పనిచేస్తూ గ్రామాలలో ఇలా పద్నాలుగు పల్లె దవాఖానలకు అక్కడ పెంబట్ల కావచ్చు, నాగునూరు కావచ్చు, లక్ష్మీదేవపల్లి కావచ్చు, తర్వాత మళ్ళీ బయటకు పోతే కొలువాయి, తాళ్ళ ధర్మారం, ఈ పక్కకు పోతే మన పక్కకే మనకు ఇటు అల్లీపూరు, అయోధ్య, పూర్ణపల్లి దానిక మనం పల్లె దవాఖానలు మంజూరు చేసుకొచ్చాం. హయ్యెస్ట్ ఎక్కడ కూడా రాలే. శంకర్ రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు భవన నిర్మాణం చేస్తే కొంత డబ్బు తక్కువ పడుతుంది, అధికారులు కూడా చెప్పారు. మరి ఏదో ఒక దగ్గర కాదు, మనం పద్నాలుగు కడుతున్నాం, పద్నాలుగుకి మూడు మూడు లక్షలు అదనంగా ఇవ్వాలని చెప్పి గౌరవ మంత్రివర్యులను అడగగానే మూడు మూడు లక్షలు కలెక్టర్ గారు మనకు మంజూరు ఇచ్చిండ్రు అదనంగా. మరి అది కూడా నలభై రెండు లక్షలు Jagtial నియోజకవర్గ పల్లె దవాఖానలకు మేము పోయి అడిగి తీసుకొచ్చాం. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు అన్నట్టు ఎవరి కోసం అడుగుతుంటాం, ఓసారి ఇబ్బంది అనిపిస్తుంటుంది. కానీ నన్ను గెలిపించిన ప్రజల కోసం నిరంతరం పనిచేయాలి. దాంట్లో భాగంగా Jagtial పట్టణం కాదు, Jagtial లో పేదవాళ్ళ కట్టిన వాటికి కూడా బస్తీ దవాఖానలు కూడా అతి త్వరలోనే మంజూరు ఇస్తామని చెప్పారు. ఇక ఒకవైపు మనం మౌలిక వసతులు తెచ్చుకున్నాం. ఈ నాలుగు గ్రామాలలో ఇవాళ మన సిస్టర్ అమ్మలు కూర్చుంటుంది కావచ్చు, ఇక్కడ మనకు రేపటి నాడు టీకాలు తీసుకొస్తే ఫ్రిడ్జ్ అవన్నీ ఉంటాయి కదా ఇక్కడ, అవన్నీ కూడా ఇక్కడ నుంచే ఒక జాగ ఉండాలి. అంతకుముందు ఏ కిరాయి ఇంట్లోనో చిన్న అర్రల్లో ఆనో ఇన్నో ఉండే, ఒక మంచి బంగ్లా కట్టించాం. ఇట్లా మన మండలంలో ఈ దగ్గర దగ్గర ఊర్లకి ఇప్పుడు మూడు కొత్త తెచ్చినాం, ఇంకా కూడా తీసుకొద్దాం. అంటే ఈ రకంగా గ్రామాలలో బీమా రచ్చేక మందులకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలనో రాకముందు కూడా చూసుకోవాలి. ఇప్పుడు మీరు చూసారు, నాకు బీపీ లేదు తెలుసు, కానీ నాకు కూడా అరవై ఏళ్ళు వచ్చింది. బీపీ చూపించుకున్నా, నార్మల్ వచ్చింది. షుగర్ చూపించుకున్నా, నార్మల్ వచ్చింది. మీరు కూడా ఆరు నెలలకు ఒకసారి అప్పుడప్పుడు పరీక్ష చేయించుకోవాలి. దాన్ని నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటారు. ఏదైనా ఉంటే మనకు గోళీలు ఇస్తారు. మనం ఈ ఊర్లే ఎంతమంది పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ బారణ మందికి బీపీ షుగర్ తోటి వచ్చిన వాళ్ళే ఉంటారు. ఉన్నారా ఈ ఊర్లో పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉన్నారా లేరా? సర్కార్ దగ్గరకు పోతే పింఛన్ ఇస్తుంది కావచ్చు, సంజయ్ కుమార్ సర్పంచ్ సాబు మా ఎంపీడీఓ సాబ్ దయదలిసి డాక్టర్ సర్టిఫికేట్ ఇస్తే పింఛన్. కానీ పట్టుక తిరిగేది వాళ్ళు తిరగాలి. ఓకే, కొడుకు మంచివాడు ఉంటాడు, పట్టుకపోతాడు, కోడలు మంచిగా ఉంటుంది, బోవ పెడుతుంది. కానీ కట్టపడేదైతే బీమారు వచ్చిన వాళ్ళే కదా. మరి అవి రావద్దు అనుకుంటే చిన్న పిల్లలకు టీకాల నుంచి మొదలు పెడితే ఏ బీమారైనా కానీ ముందుగానే చూయించుకోవాలి. ఆ మందులు వాడితే మనం ఆరోగ్యవంతులు ఉంటాం. ఇప్పుడు పసిరికలలో కొన్ని రకాలు ఉంటాయి, అవి నీళ్ళతోటి వాటితోటి వస్తాయి, కొన్ని సూదులతోటి రక్తంతో వాటితోటి వస్తాయి. అవి టీకాలు వేయించుకోవాలి. ఫ్రీగా ఎత్తున్నారు మనకు హెపటైటిస్ ఫ్రీగా ఫ్రీ ఎత్తుంది. ఇక ఇంకొక టీకా కూడా వచ్చింది, మునుముందు తగ్గుతుంది. ఆడపిల్లలు పెద్దగా అయిన తర్వాత వీలైనంత వరకు అత్తగారింటికి పంపే లోపల మనం టీకాలు వేయించి పంపితే మంచిది. మునుముందు గర్భసంచి క్యాన్సర్ అవి రాకుంటుంటుంది. అది కొంచెం తొమ్మిది వేలు ఏమో ఉందట, కన్సెషన్లో కూడా ఇస్తారు. డాక్టర్ మనం కలిపితే ఇంక తక్కువకి ఇస్తారు. ఎన్నో ఖర్చు పెట్టుకుంటారు. ఈ పల్లె దవాఖానలో బాలింతప్పటికెళ్ళి టీకాలు మొదలు పెడితే బిడ్డ పుట్టి ఎదిగేంత వరకు కూడా టీకాలు వేస్తారు, మందులు ఇస్తారు. మనం ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం, కొద్దిగా దూరం ఉన్నది నేను నారాజు ఏంటి, ఎందుకంటే ఈ నాలుగురులో సిస్టర్ అమ్మలు కూర్చోవాలి. ఇక మీరు ఖచ్చితంగా వాస్తవానికి ఒక క్లస్టర్ అంటే ఆ నాలుగుర్లలో ఏమైనా పెట్టచ్చు, కానీ ఇక మా ఊర్లోనే కావాలన్నారు. ఇక అది ప్రజా ప్రజాస్వామ్యంలో ఎట్లుంటుందంటే ప్రజలు కావాలంటే అది చేసుకుంటూ పోవాలి. కాబట్టి నాలుగురు ప్రజలు కోరుకున్నారు, ఇక్కడ కట్టిండ్రు, సంతోషం. మంచిగా చూస్తేనే మంచి అందంగా కనబడుతున్నది, దాన్ని మంచిగా శుభ్రంగా మెయింటైన్ చేయాలి. ఇక నీళ్ళది బోరు ఉన్నది, మోటార్ అంటున్నారు, తప్పకుండా మంజూరు చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను మాట ఇస్తా ఉన్నా. కొంచెం జ్ఞాపకం చేయండి, తప్పకుండా చేద్దాం. ఈ సందర్భంలో ఇంతమంది వచ్చిండ్రు. మరి దీంతో పాటుగా ఈ ప్రాంత అభివృద్ధికి మీ అందరి సహకారాలతోటి రాజకీయాలకు అతీతంగా కృషి చేద్దాం. ఎలక్షన్లు అప్పుడు రాజకీయాలు ఉంటాయి, ఆ తర్వాత రాజకీయాలు పక్క పెట్టాలి. మరి ఇప్పుడున్న ప్రభుత్వం మనకు ఎన్నో నిధులు ఇస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వాన్ని బలోపేతం చేస్తూ రేపటి నాడు రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చే వాళ్ళను గెలిపించాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. Thank you.